రామగుండం ఎమ్మెల్యే మక్కాన్సింగ్ రాజ్ ఠాకూర్ పుట్టినరోజు సందర్భంగా శుక్రవారం రామగుండం పట్టణంలోని తబితా ఆశ్రమంలో పట్టణ కాంగ్రెస్ అధ్యక్షులు ఈదునూరి హరిప్రసాద్ ఆధ్వర్యంలో పిల్లల సమక్షంలో కేక్ కట్ చేసి పిల్లలకు మరియు వృద్ధులకు మధ్యాహ్న భోజనం పెట్టించారు. సందర్భంగా ఈదునూరి హరిప్రసాద్ మాట్లాడుతూ, ఓటు హక్కు వచ్చి 20 ఏళ్లు గడుస్తున్నా ఇప్పుడు నిజమైన నాయకునికి ఓటు వేసి గెలిపించుకుని ఓటు హక్కును సార్థకత చేసుకున్నామని అన్నారు. నిజంగా కూడా రామగుండం ప్రజలందరం చైతన్యవంతులమని, సరైన నాయకుణ్ణి భవిష్యత్తుపై ముందు చూపు ఉండి భవిష్యత్తు తరాల కోసం బాటలు వేసే విధంగా ఈ రోజుతో ముగిసే పనులు కాకుండా చిరకాలం ప్రజల అభివృద్ధి కోసం ఉపయోగపడే పనులపై పట్టుదలతో నిలిచిపోయే పనులు చేస్తున్నారని, అందుకు ఉదాహరణ మొన్ననే ప్రారంభించిన ఎల్లంపల్లి ఎత్తిపోతల పథకం, స్కిల్ డెవలప్మెంట్ హబ్, రామగుండంలో 800 మెగావాట్ల నూతన జెన్కో విద్యుత్ కేంద్రం ఏర్పాటు, మేడిపల్లి లింగాపూర్లోని OCP 4 స్థలంలో జల విద్యుత్ కేంద్రం నిర్మాణం, ఇలాంటి గొప్ప పనులను ముందు పెట్టుకొని శక్తివంచన లేకుండా ప్రభుత్వ పెద్దలను మెప్పించి ఒప్పిస్తున్నాడని, త్వరలోనే రామగుండం ప్రజల కలలు నిజం కాబోతున్నాయని, అందుకోసమే రామగుండం ప్రజలు ఓటు వేసి గెలిపించుకున్న నాయకుడు మనం గర్వించే విధంగా పనిచేస్తున్నాడని సందర్భంగా కొనియాడారు.
ఇన్ని ఏళ్ల తర్వాత నా ఓటుకు సార్థకత ఏర్పడ్డది అని చెప్పేసి నేను తెలియజేసుకుంటున్నా. ఎందుకు అనంటే గత 20 సంవత్సరాల నుండి కూడా ఓటు వేస్తూ వస్తున్నా, కానీ ఏనాడు కూడా ఓటు అనేది సరి అయిన వ్యక్తికి వేయలేదు. ఈరోజు ఆత్మ తృప్తిగా ఉంది. మన మక్కాన్సింగ్ రాజ్ ఠాకూర్ అన్న గారికి నేను ఓటేసి మరి ఇంత గొప్ప మనిషి, ఇంత ఒక విజన్ ఉన్న నాయకుడిని, పట్టుదల ఉన్న వ్యక్తిని గెలిపించడం అని చెప్పేసి మనస్ఫూర్తిగా సంతోషపడుతున్నా. ఎందుకనంటే మక్కాన్సింగ్ రాజ్ ఠాకూర్ అన్న గారు ఈ రోజుతో ముగిసిపోయే పనులు చేయడం లేదు, భవిష్యత్ తరాలకు పునాదులు వేసే విధంగా నిర్మాణం చేస్తుండు. ఈ యొక్క రామగుండాన్ని బంగారు రామగుండంగా తీర్చిదిద్దే ఏర్పాటు చేస్తుండు. ఎందుకు అనంటే మొన్నటికి మొన్ననే నీళ్ల పండుగ అని చెప్పేసి అంతర్గాం నడిబొడ్డున మరి 5 మంత్రులతోని ఎల్లంపల్లి నీళ్లు మన యొక్క ప్రాజెక్టుకే, మన ప్రాజెక్టు నీళ్లు ముందుగా మన రామగుండం ప్రాంతానికి రావాలని చెప్పేసి సాక్షాత్తు 5 మంత్రులను తీసుకొచ్చి మన ఊరు నడిబొడ్డున నిలబెట్టి మరి ఇక్కడ ఎత్తిపోతల పథకాన్ని ప్రారంభించిండ్రు. అది ప్రతి ఒక్క రైతు పండుగ చేసుకోవాల్సిన సుదినం.